Good morning everybody, welcome to Ajay T V. ఈరోజు నేను ఒక సక్సెస్ స్టోరీ ఆఫ్ ఒక ఫార్మర్ గురించి చెప్తాను. ఫార్మర్ పేరు వచ్చేసి ప్రమోద్. సో మా మండలంలోనే ఉంటాడు. ఇతను ఫస్ట్ ఏం చేశాడంటే, అందరిలానే డైరీ ఫామ్ అనగానే చాలా ఖర్చుతో కూడుకుందని చెప్పి సో ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఖర్చు పెట్టి పది పెద్ద ముర్రా గేదెలు తీసుకురావడం జరిగింది. సో తీసుకొచ్చిన తర్వాత ఆ టైంలో అతనికి ఎక్స్పీరియన్స్ లేదు, ఎక్కువగా వర్కర్స్ పైన డిపెండ్ అయ్యాడు. అలా డిపెండ్ అవ్వడం వల్ల ఏం జరిగిందంటే, వర్కర్స్ అనేవాళ్ళు కావాలని కొందరు హ్యాండ్ ఇవ్వడం, లేదంటే దూడల్ని సరిగ్గా పట్టించుకోకపోవడం, పాలు సరిగ్గా పిండకపోవడం, మ్యాస్టైటిస్ కట్టకపోవడం, ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ వచ్చి చాలా ఒక రకమైనటువంటి డైరీ ఫామ్ అంటేనే విరక్తి వచ్చే లెవెల్కి వచ్చాడు. ఆ తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత సో రియలైజ్ అయ్యి వర్కర్స్ పైన డిపెండ్ అవ్వద్దు, మనపై మన శ్రమనే నమ్ముకోవాలని చెప్పి ఇట్లా ఒక ఆవుని, ఆ తర్వాత ఒక మూడు గేదెల్ని తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు కేవలం నాలుగే ఉంటాయి, ఇతని దగ్గర వర్కర్స్ కూడా లేరు. డైలీ మార్నింగ్ రాగా లేవగానే షెడ్ క్లీన్ చేసేసి వాటికి గడ్డి దానా వేసి పాలు పిండడం, ఆ పాలు పిండిన పాలని నియర్ బై దగ్గర నిర్మల్ ఉంటుంది కదా, సో నిర్మల్లో పాలు పోసి రావడం, మళ్ళీ టెన్ ఓ క్లాక్కి రావడం, షెడ్ క్లీన్ చేసి వాటికి గడ్డేసి సాయంత్రం ఫోర్ వరకు రెస్ట్ తీసుకుంటాడు. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ నీట్గా మళ్ళీ షెడ్ని క్లీన్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ పాలు తీసుకొని ఆ ఈవినింగ్ పాలను స్టోర్ చేసి రేపు మార్నింగ్ మళ్ళీ ఇంటింటికి పోయి వాడుకలు పోయడం. సో ఇది అతని దినచర్య. ఈ ఫామ్లో వర్కర్స్ అనేవాళ్ళు లేరు, అతనే వర్కరు. అదేవిధంగా నాలుగే గేదెలు, పెద్ద కష్టమేం లేదు. అండ్ రెగ్యులర్గా డైలీ రొటీన్ చేస్తున్నాడు కాబట్టి ఏ టైంలో ఏం చేయాలో పిచ్చ క్లారిటీతో ఉన్నాడన్నమాట. దీంతో అతనికి చాలా వరకు డిసీజెస్ కూడా తగ్గాయి, దూడలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. సో ఇంకోటి ఏంటంటే ఫీడ్ కోసం, ఫాడర్ కోసం విపరీతంగా దానా కోసం ఎక్కువ ఖర్చు చేయకుండా సూపర్ నేపియర్ గ్రాస్ వేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇక లోకల్లో ఏది ఎండుగడ్డిగా ఏది అవైలబుల్ అయితే అది. ఇప్పుడు ఇక్కడ చూడండి, మొక్క మొక్కజొన్న, ఇది మొక్కజొన్న కట్ చేసిన తర్వాత వచ్చేటువంటి సొప్పు ఉంటుంది కదా, ఆ సొప్పను మనం ఎట్లాగూ పది కేజీల ఎండుగడ్డి వేయాలి కాబట్టి వాటిని ఇట్లా వీటన్నిటికీ వేయడం జరుగుతుందన్నమాట. అంటే ఒక సోర్స్ ఆఫ్ డ్రై ఫాడర్గా మొక్కజొన్న సొప్పను వాడుకుంటున్నాడు. ఇవన్నీ ఎందుకు, కాస్ట్ అనేది తగ్గించుకోవడం కోసం. ఇంకా లేబర్ కూడా లేరు. అదేవిధంగా వెటనరీ అంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు ఉంటాయి, డైలీ కొంచెం కాల్షియం తాగిస్తుంటారు. సో డిసీజెస్ లేవు, ఎక్కువ ఎక్స్ట్రా బర్డెన్ లేదు, అదేవిధంగా ఎవరి మీద డిపెండ్ అవ్వట్లేదు. తన షెడ్యూల్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు డైరీకి అంకితమయ్యాడు. ఇక సక్సెస్ రాకుండా ఎటుపోతుంది చెప్పండి. సో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు. రోజు ఇరవై లీటర్ల పాలు వస్తాయని చెప్పడం జరిగింది. సో మా నిర్మల్లో పాల రేట్ ఎట్లా ఉందంటే కనీసం డెబ్బై రూపాయలు ఉంది. డెబ్బై రూపాయలు అంటే రోజుకి పద్నాలుగు వందల రూపాయలు, నెలకు తీసుకున్నట్లయితే నలభై రెండు వేలు. దాంట్లో ఒక పది నుంచి పన్నెండు వేలు దానాకి, అదేవిధంగా వేరే ఖర్చులకు పోయినా కనీసం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు మాత్రం మిగులుతుందన్నమాట. సో ప్రైవేట్ జాబుల్లో పొద్దునుంచి రాత్రి దాకా కష్టపడినా కూడా పదిహేను ఇరవై వేలు ఇచ్చే పరిస్థితి అయితే లేదు. అలాంటిది రైతు కేవలం నాలుగు గేదెలతోనే నెలకి ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు సంపాదిస్తున్నాడు. ఒక ఇతను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, మీరు కనుక డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే కనుక ఫస్ట్ రెండు మూడు ఎనిమల్స్ తోటే స్టార్ట్ చేయండి. మీకు ఒక అనుభవం వచ్చిన తర్వాత మీరు సక్సెస్ చేయగలుగుతాను అనుకుంటే మాత్రమే చేయండి అని చెప్తున్నాడు. అదేవిధంగా డైరీలో సక్సెస్ మంత్రం ఏంటంటే మనం ఎవరిపైన డిపెండ్ అవ్వకూడదు. ఎప్పుడైతే మనకు డిపెండెన్స్ అలవాటైంది అనుకోండి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మనకు ఖచ్చితంగా హ్యాండ్ ఇస్తారు. అప్పుడు మనం లాస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పుడు పచ్చిగడ్డి వేస్తున్నాడు. ఇట్లా తన తెలిసిన మార్గంలోనే తనకు తెలిసిన నాలెడ్జ్ తోటే డైరీ ఫామ్ పెట్టి సక్సెస్ అయ్యి మా మండల్లో చాలామందికి ఆదర్శవంతంగా తయారయ్యాడు మన ప్రమోద్.